రాష్ట్రానికి మూడు రోజుల వర్ష సూచన చేసింది వాతావరణ శాఖ. ఇవాళ ఆదిలాబాద్, కుమురం భీం, నిర్మల్, నిజామాబాద్, జనగామ, మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో మోస్తరు వానలు పడే అవకాశం ఉందన్నారు వెదర్ ఆఫీసర్స్. వీటితో పాటు యాదాద్రి, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాలలో వర్షాలకు ఛాన్స్ ఉందని అంచనా వేసింది వాతావరణ శాఖ. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఎండలు వానలు పడుతున్నాయి. ఉదయమంతా విపరీతమైన ఎండలు కొడుతుంటే సాయంత్రం వర్షాలు కురుస్తున్నాయి. మరో మూడు రోజుల పాటు ఇదే విధమైన వాతావరణ పరిస్థితులుండే అవకాశం ఉందంటున్నారు వెదర్ ఆఫీసర్స్. ప్రస్తుతం ఎండల వల్లే క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి వర్షాలు కురుస్తున్నాయని చెబుతున్నారు. వర్షాలతో రైతులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు అధికారులు. ఈ ఏడాది చలి తీవ్రత తక్కువగా ఉంటుందని తెలిపారు వాతావరణ శాఖ అధికారులు. ప్రస్తుతం గరిష్ట, కనిష్ట ఉష్ణోగ్రతలు అధికంగా నమోదవుతున్నాయని, నవంబర్ రెండో వారం నుంచి చలి కనిపించే అవకాశం ఉందన్నారు. రైటికా రాష్ట్రానికి వర్ష సూచనపై మరిన్ని డీటెయిల్స్ మనకి కల్పన లైవ్లో అందిస్తారు. కల్పన, వర్షాల అప్డేట్స్ ఏంటి?
మార్నింగ్ జ్యోతి, ప్రస్తుతం చూసుకున్నట్టయితే వర్షం పడుతుందంటే చాలు రైతులైతే భయాందోళనకు గురవుతున్నారనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే పెద్ద నష్టం వాటిల్లిందనే చెప్పుకోవచ్చు. చాలా వరకు రైతులైతే తీవ్రంగా ఇబ్బంది ఎదుర్కొన్నారు. చేతికొచ్చిన పంట కూడా ఎక్కడికక్కడ కూడా మనకు పాడైపోయిన దృశ్యాలు కూడా మనం చాలా వరకు చూసాము. మరి ఇట్లాంటి తరుణంలో మళ్ళీ కూడా వర్షాలంటూ కూడా ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ప్రస్తుతం ఇటు బంగాళాఖాతంలో ఎలాంటి సినాప్టిక్ కండిషన్స్ లేనప్పటికీ కూడా అరేబియా సముద్రంలో ఒక అల్పపీడన ప్రాంతం ఏర్పడింది. ఈ అల్పపీడన ప్రాంతం కూడా తెలంగాణకి చాలా వరకు దూరంగా ఉన్న ఎఫెక్ట్ లేకపోయినప్పటికీ కూడా తేమగాలులు అనేవి తెలంగాణ మీకెళ్ళి వీస్తూ ఉండడం, అదేవిధంగా పగలంతా కూడా ఎండల తీవ్రత గత రెండు మూడు రోజుల నుంచి అధికంగా ఉండడం వల్ల మనకు గాలిలో కూడా తేమ శాతం పెరిగిపోయి ఇటు అరేబియన్ సముద్రం నుంచి వీస్తున్న గాలులు, సో ఈ రెండిటి కారణంగా కూడా మనకైతే ఒక్కసారిగా వాతావరణం మారిపోయి క్యుములోనింబస్ మేఘాలు అనేవి దట్టంగా కమ్ముకొని అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అయితే గత రెండు రోజుల నుంచి అయితే నమోదవుతున్నాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం చూసుకున్నట్టయితే మనకు నిన్న కూడా పలు జిల్లాల్లో మనకు ఒక మోస్తారు వర్షం నమోదైంది. అంటే ఉదయం అంతా కూడా చాలా వరకు ఎండ తీవ్రత కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారిపోయి అక్కడికక్కడ క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడి కొన్ని ప్రాంతాల్లో వర్షం ఉంటే అదే కొన్ని ప్రాంతాల్లోనైతే మనకు ఎండ తీవ్రత ఉంటుంది, మరికొన్ని ప్రాంతాల్లోనైతే ఉక్కపోత వాతావరణం కనిపిస్తూ ఉంది. ఇట్లా భిన్నమైన వాతావరణ పరిస్థితులు గత రెండు మూడు రోజుల నుంచి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఇక అక్టోబర్ వచ్చిందంటే చాలు మనకు చలికాలం మొదలవుతుంది, వానాకాలం ముగుస్తుందని చెప్పుకుంటూ ఉంటాము. కాకపోతే ఈసారి చలికాలం పదిహేను రోజులు, ఈసారి వానాకాలం పదిహేను రోజులు ముందుగా వచ్చింది, అదేవిధంగా పదిహేను రోజులు లేటుగా ముగిసిందనే చెప్పుకోవచ్చు. అక్టోబర్ పదహారు నాటికి కూడా మనకు నైరుతి ఋతుపవనాలు తిరోగమనం చెందాయి. అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాలు వస్తూ వస్తూ కూడా మనకు మోంతా తుఫాన్ని పట్టుకొచ్చాయని చెప్పుకోవచ్చు. ఈశాన్య ఋతుపవనాలు పోతూ పోతూ నైరుతి ఋతుపవనాల కలయిక వల్ల మనకు బంగాళాఖాతంలో చిన్న డిస్టర్బెన్స్ ఏర్పడ్డా కూడా పెద్దగా మనకైతే ఎక్కువగా అల్పపీడనాలు, వాయుగుండాలు అదేవిధంగా తుఫాన్గా మారే అవకాశం ఉందని తెలపడం జరిగింది. అదేవిధంగా మోంతా తుఫాన్ కూడా మారి మనకు తెలంగాణ వ్యాప్తంగా వారం రోజుల పాటు కూడా విస్తారంగా వర్షాలు కురిసే కురిశాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ప్రస్తుతం ఎలాంటి సినాప్టిక్ కండిషన్స్ లేనప్పటికీ కూడా తెలంగాణ వ్యాప్తంగా మరో మూడు రోజుల పాటు అయితే వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక నిన్న చూసుకున్నట్టయితే దాదాపు ఇటు నాగర్ కర్నూలు కావచ్చు, అదేవిధంగా జోగులాంబ గద్వాలు, మహబూబ్ నగర్, ఖమ్మం, వికారాబాద్తో పాటు ఇటు యాదాద్రి భువనగిరి, గద్వాలు, జనగాం జిల్లాలోనైతే ఒక మోస్తారు వర్షం అయితే నిన్న నమోదైందని చెప్పుకోవచ్చు. మిగిలిన జిల్లాల్లోనైతే అక్కడక్కడ మనకు తేలికపాటి వర్షం నమోదైంది. ఇక హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నిన్న మనకు ఎండ తీవ్రత కనిపించింది. ఎండతో పాటు ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు అక్కడక్కడ తేలికపాటి జల్లులు, ఒక మోస్తారు వర్షం నిన్న హైదరాబాద్ వ్యాప్తంగా కూడా నమోదైంది. ఇక ఈ రోజు ఉదయం నుంచి చూసుకున్నట్టయితే పలు ప్రాంతాల్లో మనకు ఇప్పటికే మేఘాకృతమైన వాతావరణం కొనసాగుతుంది. అదేవిధంగా ఇప్పటికీ ఇటు జనగాం కావచ్చు, కరీంనగర్, సిద్దిపేట ఆ ప్రాంతాల్లోనైతే మనకు ఒక మోస్తారు వర్షం నమోదవుతా ఉంది. ముఖ్యంగా కరీంనగర్లోని చాలా ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షం, కొన్ని ప్రాంతాల్లో జోరు వర్షం, కొన్ని ప్రాంతాల్లో మోస్తారు వర్షం నమోదవుతా ఉంది. అదేవిధంగా ఇటు ముఖ్యంగా జనగాంలో చూసుకున్నట్టయితే మోస్తారు వర్షం చాలా ప్రాంతాల్లో నమోదవుతా ఉంది. ఇక సిద్దిపేటలోనైతే మనకు ముసురు వాతావరణం అయితే కంటిన్యూ అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పలు జిల్లాలకు సంబంధించి కూడా వర్షం కురిసే అవకాశం ఉండడంతో రాబోయే రెండు మూడు గంటల పాటు పలు జిల్లాలకు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, రంగారెడ్డి, మహబూబ్ నగర్తో పాటు వనపర్తి, నాగర్ కర్నూలు, నారాయణపేట, జోగులాంబ గద్వాలు, దాంతోపాటు మేడ్చల్, మల్కాజిగిరి, యాదగిరి, యాదాద్రి భువనగిరి ఈ జిల్లాలో మాత్రం మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అలర్ట్ జారీ చేయడం జరిగింది. అక్కడక్కడ తేలికపాటి వర్షం, అక్కడక్కడ ముసురు, అక్కడక్కడ మోస్తారు వర్షం అయితే ఈ జిల్లాలోనైతే కనిపించే అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే సిరిసిల్ల, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం, మహబూబాబాద్, హన్మకొండ, వరంగల్, జనగాం ప్రాంతంలో మాత్రం ఒక మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక హైదరాబాద్కి సంబంధించి కూడా మనకు అప్పుడప్పుడు ఎండ వాతావరణం, అప్పుడప్పుడు మేఘాకృతమైన వాతావరణం కనిపిస్తూ చిన్న చిన్న స్పెల్స్ వచ్చే అవకాశం ఉంది. అంటే మధ్య మధ్యలో ఒక చిన్నపాటి వర్షం కనిపించిపోయే అవకాశం ఉండే ఛాన్స్ ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు కూడా తెలపడం జరిగింది. ఇక ఈ రోజుకి సంబంధించి twenty four by forecast చూసుకున్నట్టయితే మనకు దాదాపు పలు జిల్లాలకు సంబంధించి కూడా వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ముఖ్యంగా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇక ఆదిలాబాదు, కొమరంభీము, దాంతోపాటు నిర్మల్, నిజామాబాదు, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరితో పాటు ఇటు సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ జోగులాంబ గద్వాల్ జిల్లాలో ఈ రోజు మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఇక మిగిలిన అన్ని జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షం, అక్కడక్కడ ముసురు ఉండే అవకాశం ఉండడంతో ఎప్పటికప్పుడు కూడా హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రైతులకు సంబంధించి పగలంతా కూడా ఎండ తీవ్రత ఉందని చెప్పేసి ఆరు బయట ఏవైతే వాళ్ళకి సంబంధించిన పంట ఉంటుందో ఇటు వడ్లు కావచ్చు, వరికి సంబంధించి ఆరబెట్టినా కూడా ఒక్కసారిగా వాతావరణం మారిపోయి మనకు వర్షాలు కురిసే అవకాశం ఉంది. మూడున్నర తర్వాత ఎక్కువగా మనకు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి ఎప్పటికప్పుడు కూడా వాతావరణ సూచనలు ఫాలో అవ్వాలని చెప్పేసి ఇటు రైతులకు కూడా చెప్తూ ఉన్నారు. ఇక చూసుకున్నట్టయితే రాబోయే మూడు రోజుల పాటు కూడా ఇదే విధంగా ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం గరిష్ట ఉష్ణోగ్రతలు అయితే రెండు మూడు డిగ్రీలు అధికంగా నమోదవుతా ఉంది. ఎండ తీవ్రత కూడా మనకు కనిపిస్తూ ఉంది. ఇక కనిష్ట ఉష్ణోగ్రతలు మనకు రాత్రిపూట కూడా దాదాపు సాధారణం కంటే ఐదు డిగ్రీలు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక వీటి కారణంగానైతే మనకు చలి తీవ్రత పెద్దగా రాష్ట్ర వ్యాప్తంగా కనిపించట్లేదు.
నవంబర్ వచ్చిందంటే చాలు పెద్ద ఎత్తున చలి తీవ్రత అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రస్తుతం అయితే మనకు ఉదయం సమయంలో ఈ ఏజెన్సీ ఏజెన్సీ ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆదిలాబాదు, కొమరంభీం, ఆసిఫాబాదు, ఈ నిర్మల్, నిజామాబాదు ఆ ప్రాంతాల్లోనైతే కొంచెం మనకు చలి తీవ్రత అనేది కనిపిస్తూ ఉంది. మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడ కూడా పెద్దగా చలి తీవ్రత అయితే కనిపించట్లేదు అని చెప్పుకోవచ్చు. దాదాపు ఇదే విధమైన వాతావరణం అయితే వచ్చే మూడు నాలుగు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఆ తర్వాత మెల్లమెల్లగా మనకు కనిష్ట ఉష్ణోగ్రతలు ఎప్పుడైతే పని పడిపోతాయో అప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా చలి అనేది పుంజుకునే అవకాశం ఉంది. నవంబర్ రెండో వారం నుంచి కూడా చలి తీవ్రత పెరిగే అవకాశం ఉందని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు తెలపడం జరిగింది. ఇక ఓవరాల్ గా చూసుకున్నట్టయితే మనకు మేఘాకృతమైన వాతావరణం, ఎండ వాతావరణం ఉంటూ అక్కడక్కడనైతే వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇట్లాంటి వెదర్ అయితే వచ్చే మూడు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. జ్యోతి.